హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే అండి. మనం ఇవాళ చూపించే ఐటమ్ అంతా వచ్చేసి శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ నుంచి. శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ అడ్రస్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ బ్రాహ్మణ్ స్ట్రీట్ లో మనకి ఫస్ట్ లెఫ్ట్ అండి. ఫస్ట్ లెఫ్ట్ వచ్చేసి మనకి ఒక సైడ్ వచ్చేసి పవన్ కిచెన్ హార్డ్వేర్ ఉంటుంది, ఇంకొక సైడ్ వచ్చేసి చిన్నది ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ రోడ్ లో మనకి fifth building Matha Padmavathi textiles house అని ఉంటుందండి. అందులోనే మనకి శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్. ఇదంతా వచ్చేసి మనకి కంప్లీట్ గా హోల్సేల్ కాన్సెప్ట్, అంటే రీసేలర్స్ అందరికి మనం ఇక్కడ ఐటమ్ అయితే కంప్లీట్ గా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటి అంటే కంప్లీట్ గా రీసెల్లర్స్ అండ్ పెళ్లి పెట్టుబడిదారులకి వీళ్ళందరికీ బల్క్ లో క్వాంటిటీ అయితే మనం ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉంటున్నాము. అయితే ఇక్కడ వచ్చేసి ఇవాళ న్యూ క్యాటలాగ్స్ అయితే తీసుకురావడం జరిగింది. మనకి కమింగ్ సీజన్ మొత్తము మనకి marriage season and festival seasons అయితే ఉంది. లైక్ క్రిస్మస్, న్యూ ఇయర్, తరువాత సంక్రాంతి, ఇటువంటి ఫెస్టివల్స్ అయితే చక్కగా ఉన్నాయి. అయితే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళ కోసం మనం న్యూ ఐటమ్ అయితే కస్టమర్స్ కోసం తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ చూసేద్దాము. ఇదంతా మనకి డిజైనర్ కాన్సెప్ట్ అయితే రావడం జరిగిందండి.
ఫస్ట్ అయితే ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
మేడం ఇది వచ్చేసి జార్జెట్ అండ్ మార్ష్మెల్లో బేస్ అయితే వస్తుందండి. ఇదిగోండి,
చక్కగా ఒక్క శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు, సో చూసుకోవచ్చండి.
ఇది మనకు వచ్చేసి బ్లౌజ్ అండ్ బార్డర్ అయితే చక్కగా మనకి గోల్డ్ వీవింగ్ తో అయితే రావడం జరిగింది. మొత్తం క్యాట్లాగ్ కాన్సెప్ట్ తో అయితే వస్తుందండి. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి. సింగిల్ శారీ వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి త్రీ నైన్టీ నైన్. సెట్ కి సిక్స్ పీస్ ఎయిట్ పీస్ అయితే రావడం జరిగింది. ఇలా సిక్స్ పీస్ ఎయిట్ పీస్ తీసుకున్న వాళ్ళకి మనం త్రీ సెవెంటీ ఫైవ్ లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి.
మూడు వందల డెబ్బై ఐదు.
మూడు వందల డెబ్బై ఐదు విత్ కాంబో బాక్స్ అయితే రావడం జరిగిందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటది. ఇదిగోండి, కంప్లీట్ గా హైఫై కాన్సెప్ట్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి చక్కటి గోట్ బార్డర్ అయితే వస్తుంది.
వావ్,
క్లాస్ కాంబినేషన్స్ అండి. ఇందులో మనకి dark chart, dusty matching, light chart ఇట్లాగా అన్ని అయితే రావడం జరిగిందండి. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ చాలా చాలా బాగుంటది. ఇదైతే బ్లౌజ్ కాన్సెప్ట్ అండి.
సూపర్.
మనకి ఇప్పుడు సిక్స్ శారీస్ అండ్ అబోవ్ అని చెప్పాను కదా, సిక్స్ శారీస్ అండ్ అబోవ్ ఒకే కేటలాగ్ లో తీసుకోవాల్సిన అవసరం లేదు కస్టమర్ కూడా. ఏంటి అంటే ఒక్కొక్క శారీ కూడా సెలక్షన్ అయితే చేసుకోవచ్చు కస్టమర్స్ కి. మనమైతే అవకాశం ఇస్తున్నామండి. ఇదిగోండి మేడం, ఇదైతే మనకు మొత్తం శారీ అయితే రావడం జరిగిందండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాటు అయితే వస్తుందండి. ఇంకా ఈ చూపించినవే కాకుండా ఇంకా శారీస్ అయితే రెడీగా ఉంది మన దగ్గర స్టాక్. బేల్ టు బేల్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాము. ఇవ్వండి మేడం.
ఇదిగోండి, ఇంకా మనకి సెట్ వైజ్ కింద నేనైతే పక్కన సెట్ చేసి పెట్టానండి.
ఏ శారీ అయినా మూడు వందలు.
అలా కూడా నేనైతే ప్రొవైడ్ చేస్తాను కస్టమర్స్కి వచ్చేసరికి. ఇదిగోండి మేడం, ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ ఏదైనా చాలా బాగుంటుంది. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి మనం ఇస్తున్న price three seventy five set wise అయితే, సింగిల్ అయితే three ninety nine. And sari with blouse వచ్చేసి మనకి సిక్స్ మీటర్స్ ప్లస్ వస్తుంది. చక్కటి బాక్స్ కాంబోతో మనం ఈ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగిందండి.
ఇంక ఇవన్నీ కలర్స్ వస్తాయండి.
కలర్స్ క్యాటలాగ్స్ మనకి చక్కగా పట్టినన్ని మొత్తం నేనైతే క్యాటలాగ్ లో చూపించాను. అండ్ ఇంకా ఉంది ఎక్సెస్ స్టాక్. ఇదిగోండి మేడం, ఇట్లా సెట్ వైజెస్ అయితే రావడం జరుగుతుందండి. మీకు బల్క్ గా అయితే స్టాక్ అందరికీ ప్రొవైడ్ చేయగలము. అండ్ మన దగ్గర నెగోషియేషన్ ఉండదు, fixed price, quality number one ఇస్తాము. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం ఈ ఐటమ్ అయితే డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్.
ఏదైనా three seventy five rupees.
ఏదైనా three seventy five rupees. Madam next item వచ్చేసి మనం చూపిస్తున్నది digital జార్జెట్ బెనారసీ ఐటమ్ అండి. మీకు విత్ బుట్టీతో అయితే రావడం జరుగుతుంది. ఇది మనకు వచ్చేసి బెనారసీ జార్జెట్ అండి. క్వాలిటీ అయితే చాలా హై లెవెల్, ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా స్మూత్నెస్ అయితే రావడం జరుగుతుందండి. ఇదిగోండి. ఇదిగోండి. మనకి కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తము మీకు లైట్ వెయిట్ కాన్సెప్ట్ లో వస్తుంది, డిజైనర్ కాన్సెప్ట్. ఈచ్ డిజైన్ కి సిక్స్ కలర్స్ దాకా అయితే వస్తుంది అండి. ఇందులో ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి. ఇవాళ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి సిక్స్ నైన్టీ నైన్ అండి.
Six ninety nine.
Six ninety nine rupees only madam.
అసలు ఈ ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
జార్జెట్ బేస్ వస్తుందండి, బాగా లైట్ వెయిట్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ మీకు సిక్స్ థర్టీ కటింగ్ అయితే రావడం జరుగుతుందండి. ఇందులో టూ త్రీ డిజైన్స్ కూడా నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేస్తా. అండ్ మీకు ఈ శారీ కూడా వచ్చేసి సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుందండి. మనం సిక్స్ మీటర్స్ అంటే సిక్స్ మీటర్స్ అని చెప్తాం, సిక్స్ థర్టీ అయితే సిక్స్ థర్టీ అని వీడియోలోనే క్లియర్ గా మెన్షన్ చేసేయడం అయితే జరుగుతుందండి.
ఓకే,
ఇది
శారీ ప్రైస్ ఎంత అన్నారు?
Six ninety nine madam.
Six ninety nine.
ఇందులో మినిమం ఫోర్ పీస్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి సిక్స్ ఎయిటీ రూపీస్ అండి. ట్వంటీ రూపీస్ అయితే లెస్ వస్తుంది.
ఓకే, ఇరవై రూపాయలు తగ్గిస్తారు ఐదు చీరల కన్నా ఎక్కువ తీసుకో.
అవునండి, ఫోర్ పీస్ అంటే అబో అలా తీసుకున్న వాళ్ళకి. ఇదిగోండి ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేస్తున్నా చూడండి. చక్కటి రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి. ఇదిగోండి ఇదంతా పళ్ళు అండ్ ఇదంతా శారీ అయితే వస్తుంది చూసుకోండి.
సూపర్ అండి, సూపర్ ఉంది అసలు శారీ అయితే.
క్వాలిటీ వైజ్ అయితే ది బెస్ట్ వస్తుందండి. ఇదిగోండి, ఒకసారి శారీ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే శారీ మొత్తానికి గోల్డ్ బుట్టీతో అయితే ఐటమ్ అయితే వస్తుందండి. ఇదిగోండి, అండ్ బ్లౌజ్ కూడా మనం త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకునే అంత మెజర్మెంట్ తో మనకి బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఎవరికి ఎన్ని శారీస్ కావాలి అన్నా ప్రొవైడ్ చేయడానికి మనం అయితే రెడీగా ఉన్నాం. ఇదైతే మనకి విత్ బాక్స్ ప్యాకింగ్ కాంబోతో అయితే వస్తుందండి. ఇందులో ఇంకో టూ శారీస్ కూడా నేనైతే ఓపెన్ చేస్తాను చూడండి మేడం. ఇదిగోండి, ఇదైతే ఫ్లవర్,
సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుందండి. సూపర్ ఉన్నాయన్నమాట శారీస్. అసలు ఇక అచ్చం సెమీ పట్టు శారీలా ఉంది.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి మేడం. పెట్టుబడులకు కానీ ఎవరికైనా హైఫై గా ఫ్యాబ్రిక్ చూసే వాళ్ళైతే ఈ ఐటమ్ అయితే వదిలిపెట్టరండి. రీసెల్లర్స్ కూడా మంచి కమ్మటి లాభం అయితే వస్తుంది. ఇది మీరు బయట పర్చేస్ చేయాలి అంటే పదమూడు వందలు పద్నాలుగు వందల పైన అయితే ఉంటదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. మీకు ఐటమ్ కూడా చాలా చాలా బాగుంటుంది. కంప్లీట్ గా లైట్ వెయిట్ మేడం. ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి. ఇదైతే మాకు ఫుల్ రిపిటేటివ్ ఆర్డర్స్ అయితే ఉంటున్నాయి. సో కస్టమర్స్ కి మనం కేటలాగ్ అయితే చూపించడం జరుగుతుంది. మనకి మెయిన్ వచ్చేసి చీకు కాన్సెప్ట్ మీద అయితే ఐటమ్ అయితే రన్నింగ్ అవుతా ఉందండి. ఇది కొంచెం చూడండి, Maheshwari silk sari with blouse six thirty cutting అయితే వస్తుందండి.
Maheshwari silk
డిజైన్స్ కూడా మనకి చాలా చాలా బాగుంటుంది. మంచి క్లాస్ కాన్సెప్ట్ అయితే ఈ ఐటమ్ అయితే వస్తుందండి. ఇది ఏంటంటే డిజైన్స్ అన్ని మనం హ్యాండ్ పిక్డ్ డిజైన్స్ అండి.
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తో భలే వచ్చిందండి. ఎలిఫెంట్స్ కలంకారీ అని కూడా అనొచ్చు అనమాట.
ఇందులో వచ్చేసి మీరు అందరూ కరెక్ట్ అండి.
సూపర్ అసలు.
ఇందులో వచ్చేసి Kalamkari, flower concept, digital concept, Mughal concept ఇట్లా అయితే రావడం జరుగుతుందండి ఐటమ్ అంతా. మేము ప్రత్యేకంగా చీకు కాన్సెప్ట్ నే మనం సపరేట్ గా తెచ్చుకున్నాము. ఏంటి అంటే ఈ ఐటమ్ ఇందులో అయితే చాలా చాలా బాగుంటుందండి. డిజైన్స్ అన్ని చాలా క్లాస్ గా ఉంటుంది. ప్రైస్ కూడా సూపర్ ప్రైస్ లో ఇవాళ ఇస్తున్నామండి. ఏ శారీ అయినా తీసుకోండి, just four ninety nine rupees. ఇందులో ఇమిటేషన్స్ ఉన్నాయి. మూడు వందల నుంచి కూడా మనకి ఈ ఐటమ్ అయితే రన్నింగ్ లో ఉంది. బట్ మనం ఇచ్చేది ఏంటంటే branded company and sari measurement వచ్చేసి పక్కాగా ఆరు ముప్పై సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి Mughal theme four ninety nine.
Four ninety nine.
ఇదిగోండి Mughal theme six pieces seven piece తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుందండి. ఇదిగోండి మేడం, ఇదంతా పళ్ళు అయితే వస్తుంది అండ్ ఇదంతా శారీ వస్తుందండి.
Wow,
ఇదిగోండి మేడం, అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
blouse
డిజైన్స్ కూడా చాలా చాలా బాగా అయితే రావడం జరుగుతుందండి. మొత్తం డిజైన్ కాన్సెప్ట్ డిజైనర్ అండి. మొత్తం శారీస్ మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ లోనే వస్తుంది. ఏ పీస్ అయినా తీసుకోండి, four ninety nine. Four piece and above తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుంది. అది వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసిన వాళ్ళకి మనం అయితే చెప్తాం.
ఈ డిజైన్స్ కాకుండా ఇంకొక ట్వెల్వ్ డిజైన్స్ కూడా మన దగ్గర అయితే ఉంటుంది. క్యాటలాగ్ టు క్యాటలాగ్ చేంజ్ అవుతూ ఉంటుంది. క్యాటలాగ్ టు క్యాటలాగ్ అంటే బండిల్ కి ట్వెల్వ్ పీస్ వస్తాయి. ఆ బండిల్ టు బండిల్ అయితే కొన్ని డిఫరెన్స్, కొన్ని చేంజెస్ అయితే ఉంటాయండి ఖచ్చితంగా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది అంతా ప్యూర్ విస్కోస్ జార్జెట్స్ అండి. మనకు మొత్తం డిజైనర్ బేస్ మీద అయితే వస్తది. నేను టూ త్రీ శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకసారి శారీ చూడండి. ఇదిగోండి, ఇదంతా శారీ వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. అండ్ ఇది నేను ఓపెన్ చేయట్లేదు, ఏంటంటే ఎల్లో మీద కరెక్ట్ గా కనిపిస్తుందా లేదా అని తెలియదు కదా. మనకు వేరే కలర్ మీద అయితే శారీ డిజైన్ అయితే క్రిస్టల్ క్లియర్ గా కనిపిస్తుంది.
అవును,
ప్యూర్ విస్కోస్ జార్జెట్ అండి మీకు వచ్చేసేసరికి.
విస్కోస్ జార్జెట్ అసలు మామూలుగా లేదు శారీ. ఇది పళ్ళు పాట వస్తుందండి, బాగుంది.
మేడం అయితే పళ్ళు పాటు వస్తుంది. అండ్ ఇదంతా శారీ. దీని బ్లౌజ్ చూపిస్తా చూడండి, ఎంత గ్రాండ్ గా వస్తుంది అండి. మొత్తం కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి విస్కోస్ జార్జెట్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకునేంత వస్తుంది. శారీ కూడా మనకి చాలా పెద్దదండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్స్ పోర్షన్ అయితే రావడం జరుగుతుందండి. మొత్తం డిజైనర్ వేరు, party wear collection madam.
Okay,
And ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేస్తాను చూడండి.
అసలు ఎల్లో పర్పిల్ అయితే సూపర్ ఉందండి. పర్పిల్ గ్రీన్ కూడా బాగుంది.
ఇదిగోండి, ఇది క్రీమ్ కాంబినేషన్. ఇవన్నీ మిక్స్డ్ డిజైన్స్ అండి. దీనికి వచ్చేసి మనకి జాస్మిన్ పట్టు బ్లౌజ్ వచ్చింది, కట్ వర్క్ బోర్డర్. ఇందులో అయితే ఓన్లీ టూ కలర్స్ అండి. ఇదిగోండి మేడం, ఇదైతే కట్ వర్క్ బార్డర్ అండి. అండ్ ఇందులో ఒక స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాము. ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇందులో రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి ఎయిట్ నైన్టీ నైన్ లో ఇస్తున్నామండి ఈచ్ శారీ. అండ్ ఇప్పుడు ఇంకొక డిజైన్ నేను ఓపెన్ చేస్తున్నానండి.
Triple nine.
Only triple nine madam.
ఇది కూడా బాగుంది, పర్పుల్ కి గ్రీన్.
ఇది ఇదంతా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. ఇదిగోండి, ఇది పళ్ళు,
ఇదంతా పళ్ళు పాట వస్తుందండి. ఇక రిమైనింగ్
ఇదైతే శారీ అండి. ఇది ఏంటి అంటే మీనా మీనా బుట్టి రావడం జరిగింది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ తో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ ప్యారెట్ గ్రీన్ తో కంప్లీట్ గా బుట్టీస్ వస్తుంది. దీని ప్యారెట్ గ్రీన్ పెసరపచ్చ two colours combinations in between లో అయితే రావడం జరిగింది మేడం. ఇందులో చెప్పాము కదా, సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి triple nine, two saris and above తీసుకున్న వాళ్ళకి సింగిల్ చీర ఒక్కొక్క చీర వచ్చి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి మేడం. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ మనకి డిజైనర్ లాగా వస్తది ఒక్కొక్క శారీ. ఇది ఏంటంటే ప్రీమియం రేంజ్ తో వస్తది. మొత్తము క్వాలిటీ వైజ్ కానీ కంపెనీ వైజ్ కానీ, రెండోది ఏంటంటే డిజైన్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. మనకి ఇది ప్రియాంక కంపెనీ వస్తుందండి. మనకి ఈక్వల్ టు ఇది మీనా కాటన్, మీనా కాటన్ తో అయితే సమానం అండి ఈ ఐటమ్. ఇదిగోండి మేడం,
Priyanka cotton designs కూడా భలే వస్తున్నాయండి.
Priyanka cotton మొత్తం డిజైనర్ వేర్ మేడం.
మంచి క్లాసీ డిజైన్స్ కూడా ఉన్నాయి.
బండిల్కి వచ్చేసి ఫైవ్ పీస్ అయితే వస్తుంది. సింగిల్ శారీ వచ్చి ఫోర్ ట్వంటీ అండి. Four piece or five piece minimum తీసుకున్న వాళ్ళకి each sari three ninety nine అయితే పడుతుంది. నేను క్యాటలాగ్ తో సహా చూపిస్తున్నా. మనకి క్యాటలాగ్ ఎలాగైతే వస్తుందో cotton sari same as it is గా అలాగే వస్తుందండి. మనకి బండిల్కి వచ్చేసి ఇది ఫైవ్ పీస్ వస్తుంది. అట్లాగే బేల్కి వచ్చేసి వన్ ట్వంటీ పీస్. అలా ఫైవ్ పీస్ ప్యాక్ చేసి డిస్పాచ్ చేయమన్నా చేస్తాము, లేదు వీడియో కాల్ ఏమన్నా ఇస్తాము, లేదంటే బండిల్కి టూ త్రీ పీస్ అలా ఖర్చులు ఏమన్నా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. బండిల్ టు బండిల్ కాకుండా కంప్లీట్ గా హోల్సేల్ వాళ్ళకి కూడా మనం అయితే సపోర్ట్ అయితే ఇస్తున్నాం, మంచి సపోర్ట్. ఎవరికి ఏ ఐటమ్ కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మనల్ని ఐటమ్ మంచి మంచి డిజైన్స్ కావాలి అంటే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుంటే ఐటమ్ అందరికన్నా ముందు వస్తుంది. అండ్ మంచి ఆఫర్స్, మంచి ఫ్యాబ్రిక్స్ మన షాప్ నుంచి అతి త్వరగా అయితే కస్టమర్స్ పొందుతారు. మేడం ఇది వచ్చేసి షిబోరి ప్రింట్ శారీస్. ఇదిగోండి బండిల్స్ చూపించేస్తున్నాను చూడండి. మనకి ఇలా బండిల్స్ అయితే వస్తాయి. మనకి ఈచ్ బండిల్ కి వచ్చేసి ఒక సిక్స్ కలర్ దాకా అయితే వస్తుంది చార్ట్. అండ్ ఇవాళ బండిల్ టు బండిల్ ప్రైస్ వచ్చేసి మనం ఈచ్ శారీ సింగిల్ శారీ వచ్చి టూ ఫిఫ్టీ, బండిల్ కి సిక్స్ వస్తాయి కదా, అలా సిక్స్ తీసుకున్న వాళ్ళకి టూ ట్వంటీ ఫైవ్ లో ఈ ఐటమ్ అయితే మనం కస్టమర్ కి అయితే అందజేస్తున్నామండి.
Two twenty five.
Two twenty five rupees only, bundle to bundle rate madam. Single కాదు నేను చెప్తుంది. సింగిల్ శారీ ఒకటి రెండు మూడు అలా తీసుకున్నా సరే ఈ ఐటమ్ మీకు వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. ఐటమ్ అయితే మంచి డిజైనర్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి. ఇదిగోండి ఇదంతా షిబోరి. అండ్ ఇంకొకటి ఏంటంటే మేడం, ఇందులో మనకి బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. షిబోరి ప్యాటర్న్ లో మీరు ఎంత కాస్ట్లీ పెట్టినా వర్క్ బ్లౌజ్ తప్ప నార్మల్ రన్నింగ్ లో వచ్చే అన్నిటికీ బ్లౌజ్ అయితే రన్నింగ్ లోనే వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి మేడం ఇదంతా శారీ. అండ్ ఇది శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి సిక్స్ మీటర్స్ దాకా అయితే రావడం జరుగుతుందండి. మనం ఏది అయినా సరే సిక్స్ అయితే సిక్స్, సిక్స్ థర్టీ అయితే సిక్స్ థర్టీ చెప్పేస్తున్నాము. ఏంటి అంటే కొంతమంది ఇబ్బంది పడకుండా ఉంటారు, మళ్ళీ ఫోన్ చేసి మెజర్మెంట్ ఎంత ఇదంతా అని అడగకుండా మనం డైరెక్ట్ గా అయితే కస్టమర్స్ కి ముందే చెప్పేస్తున్నామండి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అయినా ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాము. దీని క్వాంటిటీ వచ్చి వన్ ట్వంటీ పీస్ దాకా మన దగ్గర రెడీగా రెడీగా అయితే స్టాక్ ఉంది మేడం.
ఎంత పడుతుందండి అసలు?
సింగిల్ శారీ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సిక్స్ పీస్ బండిల్ కి సిక్స్ వస్తాయి. సిక్స్ కలర్స్ సిక్స్ కలర్స్ తీసుకున్న వాళ్ళకి టూ ట్వంటీ ఫైవ్ లో మనం ఈ ఐటమ్ అందజేస్తున్నాం మేడం.